గత ప్రభుత్వ పాలనలో వరి వేస్తే ఉరి అని వందల ఎకరాల భూస్వాములకు ప్రభుత్వ సొమ్మును రైతు భరోసా కింద ధారాదత్తం చేశారని కాంగ్రెస్ పార్టీ నాయకులు రామచంద్రారెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మద్పూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రైతులతో కలిసి ఆయన మాట్లాడారు. గత 10 ఏళ్లలో అమలు కాని పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలోనే అమలవుతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వ పాలనలో కేసీఆర్ కుటుంబ సభ్యులే రాష్ట్ర ఖజానాను దోచుకున్నారని ఆరోపించారు. ఇందిరమ్మ పాలనలోనే పేదలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలని ఆయన కోరారు.
ఈరోజు మా యొక్క రేవంత్ అన్న ప్రతి ఒక్క నిరుపేదకు ఏమి కావాలనో ఏమి చేయాలనో అర్థం చేసుకొని ప్రతి ఒక్క నిరుపేదకు గృహలక్ష్మి అని, మన యొక్క బస్సులో ఫ్రీ అని, ప్రతి ఒక్క రైతుకు రైతు బంధు కానీ రుణమాఫీ కానీ మొన్ననే రీసెంట్గా 8 రోజుల కింద ఒక గుంట నుంచి మొదలుపెట్టి 10 ఎకరాల వరకు మా యొక్క రేవంత్ అన్న ప్రతి ఒక్క రైతుకు పెట్టుబడి సాయం అందించాడు. మరియు ఆ రోజులలో పాల మల్లారెడ్డికి 600 ఎకరాలు ఉండే, ఆయనకు రైతు బంధు వేసిండు. ఆర్మూర్ జీవన్ రెడ్డికి 1000 ఎకరాలు ఉండే, రైతు బంధు వేసిండు. ఒకటే మా రేవంత్ అన్న ఆలోచన ఏంటంటే వీటి భూములకు మరియు రోడ్లకు ఇవ్వకుండా ఈ 10 ఎకరాల వరకు రైతు బంధు వేసి రైతుకు మరియు సన్న ఓట్లు పండేది. ఆ రోజు ఏమన్నాడు కేసీఆర్? ఊరేస్తే ఊరే అన్నాడు, ఊరి ఏకమన్నాడు, కొందరు సెంట్రల్ గవర్నమెంట్ కొంటలే అన్నాడు, సాగు చూపించు. రైతులు కూడా చాలా ఇబ్బంది పెట్టిండు. ఈ రోజు మనకు రేవంత్ అన్న సన్న ఓట్లకు 500 బోనస్ ఇచ్చి ప్రతి ఒక్క నిరుపేదకు బియ్యం సన్న బియ్యం ఇస్తున్నాడు.